హిందూ ఆచార సాంప్రదాయాల్లో దాన ధర్మాలు చేయడం అన్నది పూర్వకాలం నుండి ఆనవాయితీగా వస్తుంది. మోక్ష సాధన కోసం ఒక్కొక్కరు ఒక్కో మార్గాన్ని ఎంచుకుంటారు. తనకున్న దానిలో కొంత భాగాన్ని లేని వారికి దానం చేస్తే పుణ్యం దక్కుతుందని భావిస్తారు. దాన ధర్మాలకు సంబంధించి అనేక రకాలు ఉన్నాయి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నదానం, వస్త్రదానం, జలదానం, గోదానం, కన్యాదానం, సువర్ణదానం, భూదానం మొదలైనవి దానాల్లోకెల్లా విశిష్టమైనవి. అయితే దాన ధర్మాలు చేయడానికి కూడా కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా సూర్యాస్తమయం తరువాత అస్సలు దానం చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే ధనం నష్టపోతారు. చాలా మంది రాత్రి వేళలో పేదలకు, పొరుగు వారికి పెరుగును దానం చేస్తూ ఉంటారు. అలా చేయడం ఏమాత్రం సరికాదు. సూర్యాస్తమయం తరువాత ఎట్టి పరిస్థితుల్లో పెరుగును దానంగా ఇవ్వరాదు. పెరుగు శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. శుక్రుడు మనలో సంతోషాన్ని, శ్రేయస్సును పెంచేవాడు. చీకటి పడిన తరువాత పెరుగును దానం చేస్తే కుటుంబ జీవితంలో సంతోషం తగ్గుతుంది. సూర్యాస్తమయం తరువాత ఎవ్వరికి అప్పులు ఇవ్వకూడదు. ముఖ్యంగా చీకటి పడిన తరువాత ఎవరికైనా అప్పులు ఇస్తే ఆర్థిక సమస్యలతో సతమతమవుతారు. ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఇవ్వడం, ఎవరైనా పేదవానికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయము గాని వస్తు సహాయము గాని ధర్మం అంటారు. ధర్మం చేయడం వల్ల వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. ధర్మం చేయడానికి పరిధులు లేవు. నీకు తోచినది ఏదైనా ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదు. అలా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నా తీసుకోవడానికి విప్రులు సిద్ధంగా ఉండరు. శాస్త్ర నియమానుసారం దానయోగ్యమైనవి కొన్నే ఉన్నాయి. వాటినే దానం చేయాలి. వాటినే దశ దానాలు అంటారు. ఇవి మొత్తం 10 దానాలు. దూడతో కూడుకున్న ఆవు, భూమి, నువ్వులు, బంగారము, ఆవు నెయ్యి, వస్త్రములు, ధాన్యము, బెల్లము, వెండి, ఉప్పు, ఈ 10ంటిని దశ దానములుగా శాస్త్రం నిర్ణయించింది. వీటినే మంత్రపూర్వకంగా దానం చేయాలి. అప్పుడే ఫలితం ఉంటుంది. మరి ఏ ఏ దానం వల్ల ఏం ఫలితం వస్తుందో తెలుసుకోవాలి కదా. గోదానం చేయడం వలన శ్రీ మహావిష్ణువు సంప్రీతుడై దాతకు స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తాడు. అయితే గోదానం చేసేటప్పుడు ఆవుతో పాటు పాలు పితుక్కునే పాత్రను ఇస్తూ ఫల, దక్షిణ, తాంబూలములతో యథావిధిగా దానం చేయాలి. గోవుకు కనీసం 6 నెలల గ్రాసాన్ని కూడా ఇవ్వాలి. భూదానం. కృతయుగంలో హిరణ్యాక్షుని కారణంగా శూన్యంలోకి దొర్లిపోతుంటే శ్రీహరి వారాహావతారం ధరించి ఆ భూమిని తన దంశ్రాంగ్రంపై నిలిపి ఉద్ధరించారు. సుక్షేత్రము, సమస్త సస్య సమృద్ధము అయిన భూమిని దానం చేయుటచే అనంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ దానంతో శంకరుడు సంప్రీతుడై దాతకు శివలోక ప్రాప్తిని అనుగ్రహిస్తారు. తిలదానం. తిలలు అంటే నువ్వులు. శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి పుట్టిన నువ్వులను దానం చేయడం వల్ల సమస్త పాపములు నశిస్తాయి. ఈ దానంతో శ్రీ మహావిష్ణువు సంప్రీతుడై దాతకు విష్ణులోక ప్రాప్తిని అనుగ్రహిస్తారు. హరణ్య సువర్ణదానం చేయడం వలన బ్రహ్మదేవుని గర్భం నుండి పుట్టిన బంగారాన్ని దానం చేయడం వలన దాత సమస్త కర్మల నుంచి విముక్తుడు అవుతాడు. ఈ దానంతో అగ్నిదేవుడు సంప్రీతుడై దాతకు అగ్నిలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. నెయ్యి దానం. ఆజ్యము అంటే ఆవు నెయ్యి. ఈ నెయ్యి కామధేనువు పాల నుండి ఉద్భవించింది. ఈ నెయ్యినే యజ్ఞ యాగాదులందు సకల దేవతలకు ఆహారంగా హవిస్సు రూపంలో సమర్పిస్తారు. అట్టి ఆజ్యాన్ని దానం చేయడం వల్ల సకల యజ్ఞఫలం లభిస్తుంది. ఈ దానంతో ఇంద్రుడు సంప్రీతుడై దాతకు ఇంద్రలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. వస్త్రదానం. శీతోష్ణముల నుండి శరీరానికి రక్షణ కలిగించే వస్త్రము కేవలం అలంకారానికే కాకుండా మానాన్ని కూడా కాపాడుతుంది. అట్టి వస్త్రాలను దానం చేయడం వలన సర్వదేవతలు సంతోషించి సకల శుభాలు కలగాలని దాతను దీవిస్తారు. ధాన్యదానం. జీవి ఆకలిని తీర్చేది ఈ ధాన్యము. జీవు ఉత్పత్తికి ఈ ధాన్యమే కారణము. అట్టి ధాన్యాన్ని ఓ బండెడు దానం చేయుట వలన సకల దిక్పాలకులు సంతృప్తి చెంది దాతకు ఇహలోకమందు సకల సౌఖ్యము అనుగ్రహించి పరమందు దిక్పాలక లోక ప్రాప్తిని అనుగ్రహిస్తారు. బెల్లం దానం. రుచులలో మధురమైనది బెల్లం. ఈ బెల్లం చెరుకు రసం నుండి పుట్టింది. ఈ బెల్లం అంటే వినాయకునకు, శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టం. ఈ దానంతో లక్ష్మీ గణపతులు సంప్రీతులై దాతకు అఖండ విజయాలను, అనంత సంపదలను అనుగ్రహిస్తారు. వెండి దానం. అగ్నిదేవుని కన్నీటి నుండి ఉత్పన్నమైనది ఈ వెండి. ఈ దానంతో శివకేశవులు, పితృదేవతలు సంప్రీతులై దాతకు సర్వ సంపదలు, వంశాభివృద్ధిని అనుగ్రహిస్తారు. ఉప్పు దానం. రుచులలో ఉత్తమమైనది ఉప్పు. ఈ దానంతో మృత్యుదేవత సంప్రీతుడై దాతకు ఆయుర్దాయమును, బలాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. అలాగే బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగుతాయి. పండ్లను దానం చేస్తే బుద్ధి, సిద్ధి కలుగుతాయి. పెరుగును దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు. తేనెను దానం చేస్తే సంతానం కలుగుతుంది. ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు తగ్గి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. టెంకాయ అనగా కొబ్బరికాయని దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. గోదానం చేస్తే రుణ విముక్తులవుతారు. ఋషులు ఆశీస్సులు లభిస్తారు. చూసారు కదండి, ఈ వీడియోలో దానాలు, ఆచరణ నియమాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఈ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.